హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీలో పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడవచ్చు. చూడండి, ఇక్కడ నెక్స్ట్ టూల్ గురించి నేర్చుకుందాం. లాస్ట్ వీడియోలో మనం ఈ రెక్టాంగులర్ మార్క్యూ టూల్ని, ఎలిప్టికల్ మార్క్యూ టూల్ గురించి నేర్చుకున్నాం కదా. ఈసారి ఏంటంటే మనం లాసో టూల్ గురించి నేర్చుకుందాం. ఓకే, లాస్ట్ వీడియోలో ఒకళ్ళు అడిగారు కూడా మనకేంటంటే కర్వ్స్ ఉన్న దాన్ని ఎలా సెలెక్ట్ చేయాలని. అది ఇప్పుడు వస్తాయి చూడండి మీకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇది ఉందనుకోండి, ఇమేజెస్ తెచ్చుకోవడం చెప్పాను కదా మీకు. డబల్ క్లిక్ చేసిన తర్వాత మనం ఇమేజెస్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు అని. చూడండి, ఇక్కడ ఈ ఫోటో ఉంది. ఈ ఫోటోలో నేను ఏంటంటే నాకు ఓన్లీ ఈ పక్క బ్యాక్గ్రౌండ్ అవసరం లేకుండా ఈ ఫోటోనే సెలెక్ట్ చేయాలనుకున్నప్పుడు నాకేంటంటే ఈ లాసో టూల్ అనేది యూజ్ చేస్తాం. లాసో టూల్కి ఏంటంటే షార్ట్కట్కి ఎల్. ఓకే, ఇప్పుడు మీరు దీన్ని ప్రెస్ చేసి మౌస్ని ఇట్లా జరుపుకుంటూ వెళ్ళండి. ఓకే, అంటే మీరు మౌస్ వదలకండి. ఓకే, ఈ లెఫ్ట్ బటన్ ప్రెస్ చేసి పట్టుకొని ఇట్లా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. మీకు ఏంటంటే ఆ ఏరియా మొత్తం ఇట్లా సెలెక్ట్ అవుతుంటుంది. చూడండి, మీకు ఇక్కడ కర్వ్స్ వచ్చిన దగ్గర కూడా మీరు ఏంటంటే ఇట్లా జరుపుకోవచ్చు. ఇట్లా మీరు ఎటు కావాలంటే మీరు మౌస్ని ఎట్లా జరిపితే అట్లా సెలెక్ట్ అవుతుంది అన్నట్టు ఇది. ఓకేనా, ఇట్లా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మీకు ఇక్కడ వచ్చిన మళ్ళీ ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తారో అక్కడ తీసుకెళ్తే మీకు ఏంటంటే సెలెక్షన్ అయిపోద్ది అన్నట్టు. ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ దీనిలో ఇంకొకటి ఉంటుంది. ఫస్ట్ దాన్ని ఏమని చెప్పానంటే నేను ఇది మౌస్ వదిలేశారనుకోండి, అంటే ఇట్లా మీరు ఇట్లా జరిపేటప్పుడు లెఫ్ట్ బటన్ వదిలేశారనుకోండి, అది అక్కడికే అయిపోద్ది సెలెక్షన్. కానీ దీనిలో ఇంకొక టూల్ ఉంది చూడండి, ఇది పాలిగాన్ లాసో టూల్. దీన్ని యూజ్ చేసి మీరు ఇట్లా క్లిక్ చేసి మౌస్ వదిలేసినా ఏం కాదన్నట్టు, మళ్ళీ మీకు ఎక్కడ కావాలో అక్కడ క్లిక్ చేయండి ఇట్లా. ఓకే, మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయండి. ఇలా మీరు ఏంటంటే మెల్లిమెల్లిగా క్లిక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే మౌస్లో లెఫ్ట్ బటన్ వదిలేసినా ఏం కాదు క్లిక్ చేసిన తర్వాత. ఓకేనా, ఇలా మీరు సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇందులో ఇంకొక టూల్ ఉంది చూసారా, దీన్ని మ్యాగ్నెటిక్ లాసో టూల్ అంటాం. ఇది యూజ్ చేసి ఏం చేయొచ్చు అంటే మీరు ఇట్లా క్లిక్ చేసుకుంటూ జరుపుతూ ఉండండి. ఈ దీని అవుట్లైన్స్ ఉన్నాయి చూసారా, దీని ఎడ్జెస్, దాన్ని ఆటోమేటిక్ అదే సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంటే మనం ఇట్లా మౌస్ని జరుపుకుంటూ వెళ్తే అయిపోద్ది అన్నట్టు. ఓకేనా, కరెక్ట్ ఇట్లా జరుపుకుంటూ వెళ్తే అవుట్లైన్స్ అనేవి అవే సెలెక్ట్ అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇదంతా సెలెక్షన్ అయిపోయిన తర్వాత మౌస్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ క్లిక్ చేస్తే సెలెక్ట్ అయిపోద్ది. ఓకేనా, ఇలా మనం ఈ లాసో టూల్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ సేమ్ మీకు ఇంతకుముందు నేను చెప్పాను చూసారా, అంటే మీకు మల్టిపుల్ సెలెక్షన్ కావాలంటే ఇది ప్రెస్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా ఇట్లా కావాలంటే ఆ సెలెక్షన్ అలాగే ఉంటుంది. తర్వాత ఇంకొక దగ్గర కూడా సెలెక్ట్ అవుద్ది. ఎప్పుడు మీరు ఇది తీసుకున్నప్పుడు. అదే మీరు ఫస్ట్ తీసుకున్నారనుకోండి అది వెళ్ళిపోద్ది, అంటే ఫస్ట్ ఉన్న సెలెక్షన్ వెళ్ళిపోయి డైరెక్ట్ మళ్ళీ ఇక్కడనే సెలెక్ట్ అవుద్ది. ఓకేనా, అలా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇదేమో సబ్ట్రాక్ట్ చేయొచ్చు, ఏదైనా సెలెక్షన్ తీసేయచ్చు దానిలో నుంచి. ఓకేనా, తర్వాత ఇది మ్యాజిక్ వ్యాన్ టూల్ అంటాం. ఈ మ్యాజిక్ వ్యాన్ టూల్ యూజ్ చేసి ఒకటే కలర్ ఉన్నదంతా మీరు ఒకేసారి సెలెక్ట్ చేయొచ్చు. ఇట్లా క్లిక్ చేశారనుకోండి, సిమిలర్ కలర్ ఉన్నదంతా ఒకటేసారి సెలెక్ట్ అవుద్ది. ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, ఇది ఉందా, ఇక్కడ క్లిక్ చేస్తే రెడ్ కలర్లో ఉన్నదంతా సెలెక్ట్ అవుద్ది. మీకు డౌట్ రావచ్చు, ఇది కూడా రెడ్ కలర్ కదా, మరి మొత్తం రెడ్ కలర్ అంతా సెలెక్ట్ అవుద్ది అన్నా కదా అని అంటే చూడండి, రెడ్ కలర్లోనే చూడండి ఇక్కడ కొంచెం డార్క్ ఉంది, ఇక్కడ కొంచెం లైట్గా ఉంది. అందుకోసమే ఒకటే సేమ్ పర్సంటేజ్ ఉండాలి. అంటే వైట్గా ఉంటే మొత్తం, అంటే ఇక్కడ కొంచెం డార్క్ ఉంటే మొత్తం అర్థమైంది కదా. ఓకే, ఇప్పుడు మీరు కీబోర్డ్లో షిఫ్ట్ ప్రెస్ చేయండి. షిఫ్ట్ ప్రెస్ చేసి ఇట్లా క్లిక్ చేస్తూ ఉంటే చూడండి మీకు మల్టిపుల్ సెలెక్షన్స్ చేయొచ్చు అన్నట్టు. ఇక్కడ ఇది వస్తుంది అన్నట్టు చూడండి, ఇది ఉందా, ఇది షిఫ్ట్ పెట్టి వస్తుంది. ఇది మామూలుగా క్లిక్ చేస్తే ఏంటంటే ఒకటే దగ్గర సెలెక్ట్ అవుతూ ఉంటుంది. రెండు చోట్ల సెలెక్ట్ కావాలంటే దీన్ని క్లిక్ చేసి క్లిక్ చేస్తూ ఉంటే 2-3 చోట్ల సెలెక్ట్ చేయొచ్చు అన్నట్టు. ఓకేనా? మొత్తానికి మ్యాజిక్ వ్యాండ్ టూల్ ఏం చేస్తుంది, సిమిలర్ కలర్ని సెలెక్ట్ చేస్తుంది. తర్వాత ఇదేంటంటే క్రాప్ టూల్. ఈ క్రాప్ టూల్లో మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్రాప్ టూల్ తీసుకొని మీకు ఎంత కావాలో అంత సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేశారనుకోండి, లేదా దీనిలో మధ్యలో డబల్ క్లిక్ ఇచ్చేసారనుకోండి, మీకు ఏమవుతుంది అంటే అంతవరకే ఉండి మిగతా అంతా పోద్ది అన్నట్టు. ఓకే, మీకు ఏ ఏరియా కావాలో ఆ ఏరియానే సెలెక్ట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు మీకు ఓన్లీ లిప్స్ కావాలంటే లిప్స్ని సెలెక్ట్ చేసేసుకొని ఎంటర్ ప్రెస్ చేస్తే అది మాత్రమే ఉండి మిగతా అంతా వెళ్ళిపోద్ది. ఓకే, తర్వాత చూడండి ఇక్కడ మీకు దీనిలో ప్రాస్పెక్టివ్ అని ఉంది. దీన్ని యూజ్ చేస్తే ఏం చేయొచ్చు అంటే దీన్ని కొంచెం యాంగిల్ లాగా క్రాప్ చేయొచ్చు అన్నట్టు. ఇగో చూడండి, ఇప్పుడు నేను ఇట్లా జరుపుతున్నానా, ఇలా జరిపిన తర్వాత మీరు ఇక్కడ రైట్ సింబల్ ప్రెస్ చేసినా కూడా మీకు ఏంటంటే అదే యాంగిల్లో క్రాప్ అవుద్ది అన్నట్టు. మీరు ఏ యాంగిల్లో సెలెక్ట్ చేసుకుంటారో ఆ యాంగిల్లో క్రాప్ చేయడానికి ఈ ప్రాస్పెక్టివ్ టూల్ని యూజ్ చేయొచ్చు. ఇట్లా చూడండి, నేను ఇప్పుడు పై వైపుకి జరిపాను కాబట్టి నాకు అదే యాంగిల్లో క్రాప్ అయింది. ఓకేనా? తర్వాత దీనిలో ఒకటి స్లైస్ టూల్ అని ఉంటాయి. ఈ స్లైస్ టూల్స్ ఏంటి అంటే నేను మీకు ముందు ముందు చెప్తాను. దీన్ని యూజ్ చేసి మనం బటన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకేనా? బటన్స్ అంటే వెబ్సైట్లో యూజ్ చేయడానికి బటన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకే.